ములే కోరితినమ్మ, నీ శరణములే కోరితినమ్మ, జయమనీయవే అమ్మ భవానీ, జనని శివదాయిని, త్రిపురధారిణి విజయ రూపణి, జనని శివదాయిని. నిదయనున్న కలుగు భయాలు, నిదయనున్న కలుగు భయాలు, నిదయనున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయమనీయవే అమ్మా, జయమనీయవే అమ్మ భవానీ, జనని శివదాయిని. జయలక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, చిన్నమ్మ పాదమి గోవిందో.
కొండమ్మ దేవి మెడలేదమ్మ, కొండమ్మ దేవి మెడలేదమ్మ, కొండమ్మ బామ్మ మెడలేదమ్మ. ఆహా పట్టంటూ తిరగట్టేనమ్మ కొండమ్మ దేవి సిలికంటూ రేకు దొడిగానమ్మ. ఆహా సన్న మల్లాలో దేవి గుండె మల్లాలో. ఆహా కాళ్ళకు గజ్జలమ్మానమ్మ కొండమ్మ దేవి నడుముకు గవ్వ కట్టాను. సారీ
ఏదో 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 హాయి హా.
తలారి, ఎవరు బాబు నీవు?
అమ్మా. అవురా అవురా, అయ్యాం చిరుత.
ఊరా చిరుత అయితే అడవులు ఉండాలి కానీ ఊర్లో గేటుకొచ్చిందప్ప.
ఊర్లో చిరుత.
ఊర్లో చిరుత, చిరుత అయితే మచ్చలేవప్ప.
చిరుత అంటే తెలిసినమ్మా?
తెల్ల బాబు.
ఓహోయ్, కళ్ళు మూస్తే బద్రీనా.
ఎవరు బాబు నీవు?
నన్ను ఇంకా గుర్తుపట్ల
లేదు బాబు, ఎవరు బాబు నీవు?
నీకేమో మర్చిపోయిందమ్మా.
అయ్యా,
బుషీ
మరి నీవు చూడగంత మా మంత్రి వల్లే ఉన్నావు కదా బాబు.
ఓమా,
మరి ఏమిటి విచిత్రమైన కురులు?
ఇవా మా ఎవ్వ ఎప్పుడు తిడతాందమ్మా, నీ పొనక మీద బొచ్చు లేదు, నా దగ్గర పండుకోద్దురని.
ఏమని బాబు? అయ్యో,
అందుకని రాత్రి ఆడు కూర్చొని నేర్చుకుంటా అంటే ఆ దావింట ఇక్క మందెక్క మొగుడు రవీంద్రన్న ఆ దావిలో వస్తాను. ఏ రారా, మా ఊర్లో దండిగా ఉందని అందరిది పెరకొచ్చి నన్ను నెత్తిన పెట్టినాడమ్మా.
ఏయ్, ఏంది బాబు?
ఊర్లో వాళ్ళ జుట్టు అంతా
సరే బాబు, నీ అందమైన మగానికి ఇది బాగలేదు నాయనా.
మా ఇది ఇదా నిజమిది కాదు, ఏడా డూప్లికేట్ ఇదేక
మరి ఏమైంది?
లంచముండ.
ఏయ్,
ఇది ఇది నిజం జుట్టమ్మా, ఇది ఇది డూప్లికేట్, ఇది నిజందే, ఇది డూప్లికేట్లే.
ఇది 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 అవునా? మరోసారి చూద్దామా? నిజమేరా?
బోకమని కదా, లాగితే ఈ రక్తం వస్తుంది ఇంకా.
అవును బాబు. వద్దులేరా? సరే బాబు.
మా వేసి
తలారి, మరి నీ అందమైన భాగానికి అది బాగలేదు బాబు, తీసి గోటాను పెట్టేసి రాపు.
మా పోతానా?
ఆ.
యాడ పెడతాడు నువ్వాడా?
ఏమి నా కొడుకు బొచ్చు మొఖం చూసినావు లేదు ఎప్పుడన్నా?
ఎత్తుకొచ్చుకున్నావు, నాకు పెడితే నువ్వా?
ఎప్పుడు నువ్వు ఎక్కువ మగవాడు అంట. ఏందమ్మా వాడిని అడుక్కునేది?
ఆడ పెట్టుకోదురా, మేకలు చూసిన గరకనుకొని పెరికేస్తాయా?
ట్రిమ్మింగ్ చేపిస్తా లేదా?
నా పుడుకో చెప్పి పక్కన పెట్టువాయ్.
ఏ నెత్తరగట్లా పుట్టకోసి గట్టుకోసి అనొద్దు, మెత్త కొట్టేస్తా.
పెద్దోడు కదా.
ఎవడు?
తలారి,
అవును తల్లి,
మరి మరి నా పల్లి పడవలు తెలుపుతున్న ఆలకించు నాయన.
అలాగనే తల్లి.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద గోవింద.
ఆహా,
పరమటొక్కాన దేశమున్నది పాల్గొండగలదు పాల్గొండగలదు.
గలదే పాల్గొన్న బాబు.
పాల్గొండ మరి పాలన చేసే చిన్నాగిరెడ్డి నా భరత కాదు.
ఓహో గోవింద
గోవిందా చిన్నగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను దేవియ కొండమ్మనే బాబు.
ఓహో గోవింద. ఓ చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మ, నేను దేవి కొండమ్మను.
సాయి పరమట దేశం పాలుగుండ పాలుగుండ వెళ్తున్నాడు శీలం చిన్ననాగిరెడ్డి.
అవును తల్లి. ఆహా అవును తల్లి,
చిన్ననాగిరెడ్డి భార్య గల శీలమ్మ కొండమ్మ అంటారు బాబు.
శీలమ కొండమ్మ దేవి.
అవునే నాయనా, మరి ఇంకనూ తెలుగు నాలుగు బాబు.
అమ్మా అలాగనే తల్లి.
గోవిందా వేలటానికి రాజ్యమున్నది పాలముండాలోన నగరిలోన.
గోవిందా.
పాలగుండాలోన నాన్నగారిలోన బాబు. గోవిందా సవ్వారు చేయను గుర్రాలున్నాయి పాలగుండాలోన నాన్నగారిలోన.
సవ్వారు చెయ్యను గుర్రాలు గలవే పాల్గొండలోనా మానగరిలోనా.
పాలగుండాలోన నాన్నగారిలోన బాబు.
గోవిందా. ఎక్కడ
తలారి వేలటానికి రాజ్యము మరి వెక్కిన తొక్కిన ధనదానము దండిగా ఉన్నది బాబు.
తల్లి రాజ్యము. ఆహా అవును తల్లి.
వెక్కటానికి వేణుగులు సవ్వారు చేకుర్రాలు.
ఏనుగులు గుర్రాలు అలాగనే తలపండి తల్లి.
మరి ఇంకనూ తెలుగు నాలుగు నాయన మాట మాత్రమునా ఇటువంటి పాల్గొండాపురి పట్టణమున మేము కొలిచే దేవుడు ఎవరైనా తెలిసి ఉన్నదా?
ఉమా ఏ దేవుణ్ణి ధ్యానిస్తారు తల్లి?
తెలుగు నాలుగు బాబు.
అలాగనమ్మా.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద
ఆహా ఓయ్ రామ రామ
గోవింద నారాయణ హరినే కొలిచెదమే పాల్గొండలోన.
ఆహా ఒరే గోవింద నారాయణమంటూ హరినే కొలుతుమురా పాల్గొండలోనా.
పుట్టిన వేగిలేసిన హరినే కొలిచెదము పాల్గొండలోన బాబు.
పుట్టినా ఏకిలేసిన హరినే కొలుతుమురా పాల్గొండలోనా.
గోవింద పాల్గొంగినట్టు పొంగుతున్నది ఆ పాల్గొండాపురము పాల్గొండాపురము బాబు.
ఆహా పాల్గొండాపురము.
తలారి, మరి పొద్దు పుట్టిన వేగులేసిన గోవింద నారాయణ అంటూ హరిని కొలిచే హరికాపులం బాబు అనునిత్యము మరి పాలు పొంగినట్టు పొంగుతున్నది పాల్గొండ పలుకు రాజ్యము.
అమ్మా ఏ ఆహా అవును తల్లి. ఆహా అవును తల్లి.
మరి మాట మాత్రమునా ఇటువంటి పాల్గొండాపురి పట్టణమున నీలాంటి బిడ్డలు ఎంతమంది తెలిసి ఉన్నదా?
ఆహా అవును. ఎంతమంది ఉన్నారు తల్లి?
తెలుపదు నాలుగు నాయన.
అలాగేనమ్మా.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
శ్రీరామ రామ గోవింద
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
దేవదేవా.
శ్రీరామ రామ
కులము చెప్పాను ఆరు మంది కొడుకులా ఉన్నారే, కొడుకులా కలిగారే బాబు.
గోవింద. అయ్య కులము చెప్పను ఆరు మంది కొడుకులు కలిగనురా పాలుగొల్లాలోనా.
ఆరు మంది కోడాళ్ళ సంపద పాల్గొండలోనా
గోవింద
నగరిలోనా బాబు.
ఆరు మంది కోడాల
దేవదేవా
మాకే కలిగనురా.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదే బాబు.
అయ్యో ఆరు మంది కొడుకుల సందుడాడబాలలేదే ఆడబాలలేదే.
అమ్మాయాని పిలవడానికి ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదే బాబు.
ఆడబాలలేదే.
చీరలో సారలో ఇస్తామన్నా ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదే బాబు.
చీర సారాలు ఇద్దామన్న ఆడబాలలేదే
గోవిందా.
ఆడబాలలేదే.
తలారి, కులమ చెప్పని ఆరు మంది కొడుకులు ఉన్నారు.
కొడుకులున్నారు.
ఆరు మంది కోడాళ్ళ సంపదైనా ఉన్నది బాబు.
అవునమ్మా.
ఆరు మంది కొడుకుల సందన ఆడబిడ్డ సంతానము లేక ఈ మనవడు సిద్ధపోతున్నాను బాబు.
ఉమ్మా, ఆడబాల సంతానం కోసం నువ్వు ఏడుస్తాండదే.
అవును బాబు.
అయ్యో నా చేత కాదు కదమ్మా.
ఏయ్ ఏంటండి నీ చేతగాంది?
ఏటకన్నా హాస్పిటల్కి పిలుచుకొని పోకమ్మా.
అవునా బాబు?
ఆడబిడ్డ లేదా?
లేదు బాబు.
కాదమ్మా, ఆడబిడ్డ పుట్టలను ఏమన్నా దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు ఇట్లాంటివి ఏమన్నా నోచినావేమ్మా?
తలారి తెలుగు నాలుగు చూడైనా.
చెప్పమ్మా, యాసంది నువ్వు ఊరికా.
గోవిందా పామల కోర పాలు పోసింది ఆ పాల్గొండలోన శ్రీరమ కొండమ్మ దేవి.
ఆహా, కొండమ్మ
గోవిందా సీమల కోర చక్కెర పోస పాల్గొండలోన శ్రీరమ కొండమ్మ దేవి.
కేవల కూర చక్కిరి వేష పాల్గొండలోన శీలమ కొండమ్మ.
పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు
ఓహో, ఆహా,
పాల్గొండలోన బాబు.
అరే పాలు లేని పసి
లేని పసి బిడ్డలకెల్లా ఉగ్గుదానములు ఆ వేళలోన బాబు.
గోవిందా, ముగ్గులేని పసి బిడ్డల కల్లా ముగ్గుదానంబూలే తల్లి చేశానమ్మా.
గోవిందా పెళ్లి లేనియో బ్రాహ్మలకెల్లా పెళ్లిన చేసినది శ్రీరమ కొండమ్మ దేవి.
ఆహా, అయ్యా పెళ్లి లేని పేద బ్రహ్ముల కట్ల పెళ్లి చేసినాది శీలమ కొండమ్మ.
మిట్టల చూసి బాబుల రామ శ్రీరమ కొండమ్మ దేవి.
మిట్టలు చూసి మిట్టలు రామ తవ్వించానమ్మా శీలమ కొండమ్మ.
గోవింద మిట్టల చూసి బాబుల రామ
ఆహా, ఒరే మిట్టలు చూసి బాబులు రామ తవ్వించానమ్మా శీలమ కొండమ్మ.
శ్రీరమ కొండమ్మ దేవి. ఎన్ని నోములు నోచినా గాని ఆడబాల లేదు. ఆడబాల లేదే బాబు. గోవిందా అమ్మాయాని పిలవడానికి ఆడబాల లేదు. ఆడబాల ఆడబాల లేదే బాబు.
గోవిందా.
తలారి మరి పాలదానములు, ఉగ్గుదానము, గోదానము, వస్త్రదానము, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు చేస్తున్నాను.
అమ్మా, అమ్మా, అయినా కానీ బిడ్డ పుట్టలేదేమ్మా.
మరి ఎన్ని చేసినా కానీ, ఎన్ని నోములు ఎన్ని పూజలు చేసినా కానీ ఆడబాల సంతానం కలగలేదు బాబు.
అయ్యో,
ఏయ్
మా
తలారి
ఎగిరినేనా మా నీకు బిడ్డ పుట్టాలంటే ఒకటే మార్గమమ్మా.
ఏమి నాయనా?
ఇంకేం చేసినా పుట్టలేదంటే నువ్వు నేరుగా పోయా రవీంద్రన్న దగ్గర ఒక మూడు రోజులు పండుకోపో.
రేయ్, ఏనుగు రవీంద్ర దగ్గరికి?
మంజక్కను బయలుదేరమేయండి మీరు పండుకో. నీకేమన్నా మతిపోయిందమ్మా అన్న రవి అన్నకో బండి స్వామి మందుకు వస్తాడా?
దేనికి బాబు? ఏం బాబు? అయ్యో బండన్న స్వామి.
ఈ కరెక్ట్గా పూజలో కూర్చో, అర్ధరాత్రి అయ్యాలక పూజలో కూర్చుంటాడు. ఈ పక్క నిమ్మకాయలు ఈ పక్క యాపాకు పట్టుకున్నాడు అనుకో ఊపేస్తాడు ఇట్లా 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 ఇట్లా.
అయ్యో ఏంటి బాబు?
అంటే ఒళ్ళుకి ఎక్కువ వస్తుంది, ఒళ్ళుకి ఎక్కువ వస్తే నీకు పెట్టాను మాట.
నాయనా
రవీంద్ర దగ్గరికి బా.
కాదురా, వాళ్ళు శివభక్తుల బాబు, మేము హరిభక్తులం నాయనా. వాళ్ళకు మాకు కాదు బాబు.
అవునా? ఓ పని చెయ్యా, ఏడ చేలూరు లేకపోదాం పద పశువుల హాస్పిటల్ కట్టుకా
ఏం బాబు? దేనికిరా?
ఆకాలరా
కొడతా పెడతా. ఏం చేసింది నీకు నా కొడక?
అడిగినా దానికి ఏమో సమాధానం.
ఆ ఏం చెప్పేది నీకు నెత్తరగట్లు నువ్వు మాట్లాడకూడదు అయి సుస్థ అయిపోతుంది ప్రాణానికే. పశువుల హాస్పిటల్కి పోతే మొన్న మా ఆవును పిలుచుకొని మీద సీమావున ఇంతలా సూది వేసింటే ఇంతలా దూడ ఈనిందమ్మా.
రేయ్ ఆటికి లెక్క ఆడ అడుగురా.
రేయ్, ఇప్పుడు ఎంసీఎమావా నాటి ఆవా?
కొడతా పెడతా ఆయమ్మ ఏమన్నా అదేమిరా
తలారి తలారి, మరి ఎవరు పిలిపించినారు బాబు?
అమ్మా ఇప్పుడే మీ ప్రాణేశ్వరుడు మీ యొక్క జీతేశ్వరుడు ఆ యొక్క చిన్న
అరే ఇక్కడ ఉన్నాడు బాబు. ఏ చోట ఉన్నారా? ఇక్కడ ఉన్నాడు బాబు.
అమ్మా చాలా రోజులు అయినవి
అప్పని చూసి అర్ధ గంట పొద్దు అవుతుంది బాబు.
అర్ధ గంటకి ఇట్లా. అందుకేనేమో నీకు బిడ్డలుగా అంది మా అప్పని సక్రంగా చూడక.
ఏంరా? అయ్యో అట్లాంటి బిడ్డలు ఆరు మంది కలిగినారు బాబు.
అయితే అప్ప ఆచారంలో ఉన్నాడు పదాం పద లోపల.
అవునా? రెడ్డి ఉండి అద్దాలు ఇక సేరు పంచదమా?
మీ ఇంటి దేవుడు ఎవరు చెప్ప?
నరసింహస్వామి బాబు.
అందుకే అక్కడెక్కడ పూజలు చేయకుండా పూజలే మర్చిపోయినట్లున్నాడు నీ నరసింహస్వామికి. ఇప్పుడే సతీ సతీ సమేతంగా కదిరికోలుపురి పట్టణం పోయి పూజలు చేస్తే ఆ దేవుడి కరుణించి మీకు ఆడబాల సంతానం ఇస్తాడమ్మా.
ఆహా, మరి మంచి మంచి ఉపాయం చెప్పి ఉన్నావు నాయన.
నేను ఎప్పుడు అంటే పదా.
మరి మా కాపవారింటనా? మరి మా సామెత ఎట్లా తెలిసినా? మరి మేము మా మా మొగులకు చెప్పండి ఏమాత్రం పరస్థలం బయట పోము
అబ్బా భర్తకు చెప్పుకుంది ఎక్కడా బారు, మంచి ఆచారం అమ్మా.
పోము. అవును బాబు. సరే ఎక్కడున్నారు బాబు మా రెడ్డి వారు?
మీరు మీరంతేనేమిరా? మీరంతేనా?
మా ఇంట్లో అట్లా లేదు, నువ్వు
ఇంకెట్లా
ఎట్లా మీ?
అన్నం పెట్టి చేస్తారు, ఊర్లో ఎనిమిది తొమ్మిది ఇండ్లు తిరిగేస్తారు మా పెళ్ళాంలో.
మీరేమంటారా?
ఏమో నేను వాళ్ళే మాకంటే ముందు పరకట్లు ఎత్తుకుంటారు. అందుకని పెద్దగా మాట్లాడేదిలేమ్మా. మొన్న అట్లే కోపం వచ్చేసిందే, పొద్దున్నే బీండి లంచ్ ముండ నా పెళ్ళమ్మ రాత్రి ఏడు గంటలకు వచ్చింది.
సరే బాబు. అవునా? యాటికి
అక్కడ ఎన్ని గంటలకు బీండేది అన్నిందే, సంగటి కట్ట ఎత్తుకుందిందే, బాత్రూంలో పోయి గడి పెట్టుకుంటే అట్లే
ఏంటికి బాబు?
మళ్ళా నన్ను కొడుతుందేమో.
మా అప్ప దగ్గరికి పోదామా?
సరే, ఎక్కడున్నారు బాబు రెడ్డి వారు?
ఆచారములో కొలువు తీరు ఉన్నారు తల్లి.
వెళ్దామా? ఆహా, ఏమయ్యా మంత్రి వర్యా, ఒక మాట చెప్పావయ్యా, నానాదోడెక్కాడున్నాడు ఓ మంత్రి వర్యా, నానాదోడెక్కాడున్నాడు. ఆహా
నా రాజు రెండు ఉన్నాడే.
ఆహా, వేదాలు చదివిన వాడు, దానాలు చేసేవాడు, పది మందికి వెలుగోనిచ్చాడు మా రెడ్డి గారు, పది మందికి వెలుగోనిచ్చాడు.
అమ్మా దాడు వచ్చినా దీన్ని మొగుడా రాపో అయ్యా.
ఎవరు బాబు? అయ్యా అయ్యా, ఎవర్రా?
ఏందా తూట్లో నుండి వెళ్ళి చాలా కాయపో అనుకుంటుమ్మా. లోపల ఉన్నాడా? అయ్యో నీ ఆ ఇప్పు పేరు గబక్కున మా లోపల ఉన్నాడంటే పదా.
సరే వెళ్దామా? ఆహా, అద్దాల మేడలోన అంద.